సాధారణంగా రైతులు వరి విత్తనాలను నారుమడిలో చల్లాలంటే ముందుగా విత్తనాలు తీసుకొని విత్తన శుద్ధి చేసి వాటిని డ్రమ్ముల్లో కానీ తొట్టెల్లో కానీ పోసి వాటిని గోనె సంచుల్లోకి తీసుకొని మండి కట్టి మొలక వచ్చిన తర్వాత వాటిని మామూలుగా నారుమడిలో చల్లుతూ ఉంటారు. అయితే వెంకటరెడ్డి అనే రైతు ఆయన ఈ యొక్క మనం నీటికి అంటే పొలాలకు వాడే పైపులు ఉన్నప్పుడు వాటిని ఒక తొట్టిలాగా చేసుకొని దానిలో మొలక కట్టి ఆ విత్తనాలను నారుమడిలో చల్లేటట్లు చేస్తున్నారు. అది ఏ విధంగా అనేది ఇప్పుడు విందాం.
నమస్తే. ప్రస్తుతం మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మనం వరి సాగు చేసేటువంటి రైతులం ప్రధానంగా ఈ మధ్య కాలంలో మనం విత్తనాన్ని ఏ రకంగా వేసుకుంటే మొలక శాతం అనేది 100% పెరుగుతుందని చెప్పేసి గతంలో మన పెద్ద మనుషులు అనేది చేసినటువంటి పద్ధతినే మనం మర్చిపోయి ఈ మధ్య కాలంలో చాలామంది కూడా విత్తన సంచులన్నీ కూడా మూటగట్టి 3 రోజుల తర్వాత నార్మల్లే చల్లుతున్నారు. అందులో మనం గమనించినటువంటిది అంటే అటుకడకు ఇటుకడకు వస్తుంది, మధ్యలో మాత్రం మొలక రాక ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ చలికాలంలో ప్రధానంగా మనకు మొలక శాతం అనేది సమానంగా ఒకే రకంగా ఉంటే మొలక కూడా అదే రకంగా వచ్చి మనకు తొందరగా నార్మల్ గ్రోత్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ వరి విత్తనైనా మనకున్నటువంటి డ్రమ్ములు కావచ్చు, గోళాలు కావచ్చు, బకెట్లు కావచ్చు, ఆ ధాన్యాన్ని అందులో పోసుకొని 24 గంటలు నానిన తర్వాత మనకు దొరికేటువంటి ఈ రకంగా దొరికేటువంటి మార్కెట్లో దొరికేటువంటి కానీ మన ఇంటి దగ్గర ఉండేటువంటి బట్ట పైపులు ఇలాంటివి తీసుకొని మనం ఒక బస్తా ఉందనుకో, ఒక 25 కిలోల బస్తాకు సరిపోయే మందం ఈ రకంగా పెట్టుకొని చుట్టూ ఇట్లా ఎటు కదలకుండా ఇటు పక్కకు గడ్డి కానీ ఏదన్నా కానీ పెట్టుకొని ఒక సుమారుగా 4 ఇంచులు అంటే ఈ రకంగా మనకు 4 ఇంచులు వచ్చే విధంగా ఇందులో పోసి సమానంగా ఇట్లా ఇట్లా మనం గనుక కొట్టుకొని దీని మీద పాత గోనె తట్లు కానీ గడ్డి కానీ వేసుకొని 3 రోజులు కనుక మనం 2 రోజులు 3 రోజులు కనుక ఈ రకంగా మనకు రాత్రిపూట పరదగప్పి తెల్లారి మళ్ళా కొంచెం గాడు పరేటట్టు చేసి 3 రోజులు రోజుకు 3 సార్లు నీళ్లు పడితే కరెక్ట్గా మండేచేటువంటి అవకాశం. ఎందుకంటే వేలకు వేలు పెట్టి మనం విత్తనాలు కొంటాం, కానీ కేవలం మనం చేసేటువంటి 10 నిమిషాల ద్వారా 100% మొలక రావడానికి బాగుంటుంది. గాలి వెలుతురు కూడా జరిగి సమానమైనటువంటి మొలక వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మనం ఎకరాన్ని జరిపే నారకైతే మనకు విస్తీర్ణం చూసుకొని కేవలం మీరు ఎంత వెడల్పు ఈ యొక్క పైప్ అన్న మధ్య కానీ కరెక్ట్గా 4 ఇంచులు అంటే 4 ఇంచుల విధంగా ఈ రకంగా వచ్చేటట్టు చూసుకుంటే మొలక సమానంగా వచ్చి మనకు బాగుండేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి మనం పెట్టినటువంటి అధిక రేటు పెట్టినటువంటి విత్తనాలు కానీ మన ఇంటి విత్తనాలు కానీ ఈ రకంగా మండే కట్టుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మొలకొస్తా అని చెప్పేసి మన పూర్వంలో మన పెద్ద మనుషులు కట్టేది. ఇప్పుడు తప్పనిసరిగా ఈ చలి ఉన్నది కాబట్టి దయచేసి ఎలాంటి గోనెతట్ల పోయకుండా ఇలా మండే కట్టుకోవాలని అనుభవం ఉన్న రైతుగా పూర్వం పెద్ద మనుషులు చేసినటువంటి అనుభవాన్ని తీసుకొని ఈ రకంగా మనం మండే కట్టుకుంటున్నాం కాబట్టి అందరూ కూడా ఈ రకంగానే మండే కట్టుకోవాలని చెప్పేసి రైతు సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.